ఎమ్మెల్యే శంకర్ నారాయణపై జనసేన నాయకులు మండిపడ్డారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళితే ప్యాకేజ్ తీసుకోవడానికి వెళ్లారంటారా? మీ సీఎం ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్లారు అని, అన్నిసార్లు కూడా ప్యాకేజ్ తీసుకొచ్చారా అని నిలదీశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి మీకు లేదని ఆరోపించారు. ఇంకోసారి ప్యాకేజ్ పవన్ కళ్యాణ్ అంటే ఊరుకునేదే లేదని హెచ్చరించారు.
గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయ్యా శంకరనారాయణ గారు, సూటిగా ఒకటే అడుగుతున్నాను నేను, పెనుగొండ నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడ జరిగింది? మా పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ తీసుకున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మీరు పరిగి ఇసుక రీచ్లో ఎంత ప్యాకేజీ తీసుకున్నారు? ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలో డంపింగ్ యార్డు, శ్మశాన వాటికి అన్నీ కలిసి కడుతున్నారు కదా, అక్కడెంత ప్యాకేజీ తీసుకున్నారు? మండలాఫీస్ వెనకాల ఫ్లాట్లు వేసి మీ వైసీపీ కార్యకర్తలు అమ్ముతున్నారు, అక్కడెంత ప్యాకేజీ తీసుకున్నారు? ఇరవై నాలుగు గంటలు మా అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏడవడం తప్ప మీ వైసీపీ నాయకులు చేసింది ఏమీ లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నెలకోసారో రెండు నెలకోసారో ఢిల్లీకి వెళ్తుంటాడు. ఎందుకు వెళ్తుంటాడు? దాని గురించి మాత్రం మాట్లాడరు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి వెళ్ళి పోలవరం వస్తే రైతులు బాగుపడతారు అని చెప్పి కౌలు రైతులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో లేరంటారు. ప్రతి కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇస్తున్నారు. మీ రైతు అభివృద్ధి ఆడుంది, రైతులు చనిపో.